ఆవిష్కరణలు మానవాళి జీవనానికి ఎంతో ప్రయోజనకరమైనవని శాస్త్రవేత్తలు కొనియాడడం మనకు తెలుసు. ఆయన ఆవిష్కరణల్లో ఒకటైన TESLA TOWER ద్వారా తీగలు లేకుండానే విద్యుత్ను ప్రసారం చేయొచ్చు. అంటే వైర్లెస్ ఎనర్జీ ట్రాన్స్ఫర్ టవర్ ద్వారా విద్యుత్ ప్రసారం అన్నమాట. ఆ ఆవిష్కరణకు ఆర్థిక సహకారం అందక అది నిలిచిపోయింది. అయితే మరో ఆసక్తికరమైన ఆవిష్కరణ గురించి కూడా ఆయన కృషి చేశారు. మరణించిన వ్యక్తుల ఆత్మలతో సంభాషించొచ్చని ఆయన చెప్పిన మాట సాధారణ ప్రజలతో పాటుగా శాస్త్ర ప్రపంచంలోనూ అలజడిని సృష్టించింది. అందుకోసం టెస్లా రూపొందించిన పరికరం నేటికీ భద్రంగా ఉంది. మీకింకో ఆసక్తికరమైన విషయం కూడా ఇప్పుడు చెప్పాలి. అదేంటంటే సదరు పరికరాన్ని రూపొందించడంలో మరో ప్రసిద్ధ శాస్త్రవేత్త థామస్ అల్వా ఎడిసన్ కూడా టెస్లాతో పోటీ పడ్డారు. మరి భూత ప్రేతాలతో మాట్లాడడాన్ని శాస్త్రవేత్తలు అంగీకరించారా? వారి ఆవిష్కరణలను విజ్ఞాన శాస్త్రం ఒప్పుకుందా అన్నది కుతూహలం కలిగించే విషయం. అసలు అటువంటి ఆవిష్కరణల జోలికి ఎందుకు వెళ్లారన్నది కూడా ఆలోచించాల్సిన సంగతే. భౌతిక శాస్త్ర నియమాల ప్రకారం ఆత్మలతో సంభాషణ సాధ్యమా? ఏ నియమాన్ని నిరూపించడం కోసం ఆత్మతో సంభాషించే పరికరాన్ని వారిరువురూ తయారు చేయాలనుకున్నారు? ఇంతకీ ఆ పరికరం తయారై అనుకున్న ఫలితాన్నిచ్చిందా అన్నది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. 1880లలో నికోలా టెస్లా ఎడిసన్ కోసం పనిచేస్తున్న రోజుల్లో అమెరికాలో విద్యుత్ అవసరాలు పెరుగుతున్న ఆ కాలంలో దూర ప్రాంతాలకు విద్యుత్ను సరఫరా చేయడం కోసం పలు పరిశోధనలు జరుగుతుండేవి. Alternate current AC, direct current DC రెండూ వినియోగంలో ఉండేవి. అయితే రెండింట్లో ఏది మంచిది, ఏది లాభదాయకం, ఏది ఎక్కువ ప్రయోజనకరం అన్నది చర్చించాల్సిందే. డైరెక్ట్ కరెంట్ ని కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ దాన్ని మరింత విస్తరించే పనిలో పడ్డారు. అందుకు ఆర్థిక వనరుల్ని అందిస్తున్న వ్యక్తి జేపీ మోర్గన్ అనే ధనవంతుడు. అయితే డీసీ కరెంట్ను దూర ప్రాంతాలకు సరఫరా చేయడం కుదరదు. ఆ పరిస్థితుల్లో ప్రజలు ఏసీ కరెంట్ పైనే మొగ్గు చూపారు. ఏసీ కరెంట్ సామర్థ్యాన్ని గుర్తించిన వ్యాపారవేత్త, ఇంజనీర్ అయిన జార్జ్ వెస్టింగ్ హౌస్ తన వద్దనున్న వనరులన్నిటినీ ఉపయోగించి దాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేయడం మొదలుపెట్టాడు. దాంతో అతను ఎడిసన్కు పోటీదారుడిగా మారాల్సొచ్చింది. కాకతాళీయంగా ఎడిసన్తో పనిచేస్తున్న నికోలా టెస్లా కూడా ఏసీ కరెంట్కే తన వత్తాసు పలికాడు. ఎడిసన్ను కూడా ఏసీ కరెంటు మీదనే పనిచేయమని కోరాడు. అయితే ఆ మేరకు వారి మధ్య అభిప్రాయ భేదాలేవీ లేవు. ఎడిసన్ కార్యాలయంలో పనిచేస్తున్న నికోలా టెస్లాకు డీసీ జనరేటర్లో మార్పులు చేర్పులు చేసి దాన్ని అభివృద్ధి చేయమని చెప్పాడు. అందుకోసం $50,000 బోనస్ కూడా ఇవ్వబోయారు. అయితే అందుకు టెస్లా అంగీకరించక ఎడిసన్ వద్ద ఉద్యోగం మానేసి వెళ్లిపోయాడు. వెస్టింగ్ హౌస్ ఎలక్ట్రిక్ పేరుతో జార్జ్ వెస్టింగ్ హౌస్ నిర్వహిస్తున్న కంపెనీలో ఉద్యోగంలో చేరిన టెస్లా తన ఏసీ మోటార్ పేటెంట్ హక్కుల్ని వెస్టింగ్ హౌస్ కంపెనీకి అమ్మేశాడు. అదిగో ఆ సందర్భంలో టెస్లా ఎడిసన్ల మధ్య చిచ్చు రేగింది. దాన్ని శాస్త్ర ప్రపంచం the war of the currents అని పిలుచుకుంది. ఆ ఘర్షణలో టెస్లా విజయం సాధించడం చరిత్ర. ఇంతవరకు మనకు కూడా అర్థమైంది కదా. మరి ఈ విభేదాలు సాధారణ మానసిక ప్రవృత్తులకు సంబంధించిన విషయాల పరిశీలన.